హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటి అంటే లవంగాలతో ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చెప్పుకుందాం. లవంగాలని పోషకాల పవర్ హౌస్ అని అంటారు. ఇందులో పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్, యూజినల్స్ ఉంటాయి. ఇది ఒక రకమైన యాంటీ ఆక్సిడెంట్. ఇది శరీరాన్ని ఫ్రీ రాడికల్స్తో పోరాడేందుకు హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా వీటిని తినడం వల్ల చాలా సమస్యలు దూరం అవుతాయి. లవంగాలు బరువు తగ్గడానికి బాగా హెల్ప్ చేస్తుంది. లవంగాలను తినడం వల్ల క్యాన్సర్, మధుమేహం, పంటి నొప్పి, కడుపు పూత వంటి సమస్యలు దూరం అవుతాయి. లవంగాల్లో anti bacterial, anti fungal, antiviral లక్షణాలు కలిగి ఉంటాయి. చిగుళ్ళ సమస్యలు, దంత సమస్యలను నివారిస్తాయి. రక్తంలో చక్కెర స్థాయిను నివారిస్తాయి. జలుబు, గొంతు నొప్పి రాకుండా ఉంటాయి. నోటి దుర్వాసనను దూరం చేస్తాయి. వికారం, యాసిడిటీ తగ్గించడంలో సహాయపడతాయి. దగ్గును అణిచివేస్తాయి. తలపై చర్మం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. జుట్టు పెరుగుదలకు సహాయపడతాయి. రోగ నిరోధక శక్తిని మెరుగుపరుస్తాయి. లవంగాలను పీల్చడం, లవంగా నూనెను ఉపయోగించడం ద్వారా అజీర్ణం, ఉబ్బరం, యాసిడ్ రిఫ్లెక్షన్కు ఉపశమనం పొందవచ్చు. లవంగాలు లివర్ హెల్త్కి చాలా మంచిది. ఫ్యాటీ లివర్ సమస్యని తగ్గిస్తుంది. మధుమేహానికి కూడా మంచిది. వ్యాధుల్ని నియంత్రించడంలోనూ లవంగాలు ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. శరీరంలోని విష పదార్థాలను బయటకు పంపడంలో ఇవి బాగా పనిచేస్తాయి. ఒక అధ్యయనం ప్రకారం మహిళల కంటే పురుషులు అధిక రక్తపోటుకు గురవుతారు. లవంగాల్లో ఉండే కార్డియో ప్రొటెక్టివ్ చర్య కొలెస్ట్రాల్ స్థాయిను తగ్గించడమే కాకుండా రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. లవంగాలు తీసుకుంటే గుండె కండరాలు ఆరోగ్యంగా ఉంటాయి. పురుషులు లవంగాలు తీసుకుంటే బీపీ కంట్రోల్లో ఉంటుంది. చాలా అధ్యయనాల ప్రకారం స్త్రీల కంటే పురుషులకు మధుమేహం వచ్చే అవకాశం రెండింతలు ఉన్నట్లు పేర్కొంది. లవంగాల్లో అధిక యాంటీ హెపాటోప్రొటెక్టివ్, హైపోలిపిడెమిక్ లక్షణాలు ఉన్నాయి ఓ అధ్యయనం వెల్లడించింది. ఇది శరీరంలో గ్లూకోజ్, కొలెస్ట్రాల్ స్థాయిను తగ్గించడంలో ఉపయోగపడతాయి. లవంగాలు కాలేయం కణాలు దెబ్బతీయకుండా నిరోధించడంలో చాలా బాగా సహాయపడుతుంది. లవంగాల్లో యాంటీ జింజివిటిస్, యాంటీ ప్లేక్ లక్షణాలు ఉన్నాయి. ఇవి దంతాలను ఆరోగ్యంగా ఉంచడానికి అవసరం. లవంగాలు నోటిలో సూక్ష్మజీవులను నిరోధించడంలో సహాయపడటమే కాకుండా చిగుళ్ళలో ఇన్ఫెక్షన్, మంట, నొప్పి నుంచి ఉపశమనం అందిస్తాయి. పురుషుల్లో నోటి దుర్వాసన, పీరియాంటైటిస్ నివారించడానికి లవంగాలు చాలా బాగా పనిచేస్తాయి. లవంగాలు బ్లడ్ షుగర్ లెవెల్స్ని బాగా కంట్రోల్లో ఉంచుతాయి. అంటే డయాబెటీస్ పేషెంట్ ఇవి మేలు చేస్తాయని చెప్పొచ్చు. ఇన్సులిన్ ఉత్పత్తిని ఇవి బాగా పెంచుతాయి. టైప్ టూ డయాబెటీస్ రాకుండా చేయడంలో లవంగాలు పనిచేయని చేస్తాయని అంటారు. లవంగాల్లోని విటమిన్ సిని అమృతంతో పోల్చుకోవచ్చు. ఎందుకంటే ఇది మన వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. రెగ్యులర్గా వాడుతూ ఉంటే అడ్డమైన వ్యాధులు, ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటాయి. రక్తనాళాలు బాగా పనిచేసేలా చేస్తాయి. గుండె జబ్బులు వచ్చే ప్రమాదాన్ని తగ్గిస్తాయి. గుండె ఆరోగ్యాన్ని కాపాడుతాయి. లవంగాల్లో మ్యాంగనీస్, విటమిన్ కే కూడా ఉంటాయి. ఇవి ఎముకలు బలంగా ఉంచుతాయి. ఎముకల్లో మినరల్స్ బాగా ఉండేలా చేస్తాయి. లవంగాల్లో యూజినల్ ఆయిల్ బ్రెయిన్ కణాలు టెన్షన్ తగ్గిస్తాయి. బ్రెయిన్ హీట్ ఎక్కకుండా చేస్తాయి. నాడీ సంబంధ వ్యాధులు రాకుండా కాపాడుతాయి. మనం రోజు ఒకటి లేదా రెండు లవంగాలని బుగ్గన పెట్టుకొని నమలడం మంచిది.